లేబర్ కోర్ట్స్ అమలు తక్షణమే ఉపసంహరించాలి గెజిట్ కాపీలు దగ్గం చేసిన సిఐటియు బిహార్ ఎన్నికలు ముగియగానే కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ ను అమలు చేయడానికి పూనుకోవడాన్ని సిఐటియు విశాఖపట్నం జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ జగదాంబ జంక్షన్ లో ప్రభుత్వం విడుదల చేసిన గెజిట్ కాపీలను దగ్గం చేశారు చెయ్యొద్దు అని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా భారతదేశంలో కార్మిక వర్గం పోరాడుతాం మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించింది ఇప్పుడు అకస్మాత్తుగా లేబర్ ను అమలు చేస్తున్నామని గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చి కార్మిక వర్గానికి వెన్నుపోటు కొడిచింది కార్మికులు సమ్మె చేసే హక్కును కోల్పోతారు ఈ లేబర్ కోడ్స్ వల్ల అలాగే పోరాడే హక్కును కోల్పోతారు యూనియన్ పెట్టుకునే హక్కును కోల్పోతారు కనీస వేతనాలు హక్కును కోల్పోతారు పిఎఫ్ ఈఎస్ఐ వంటి చట్టాలని ఏకపక్షంగా మార్చచ్చు భవిష్యత్తులో పర్మనెంట్ ఉపాధి అనేది ఉండదు అంతా ఫిక్స్ ఎంప్లాయ్మెంట్ కాంట్రాక్ట్ ఔట్ సోర్సింగ్ ఎంప్లాయ్మెంటే ఉంటుంది ఇది కార్మిక వర్గానికి తీరని ద్రోహం మోడీ ప్రభుత్వం చేసింది ఈ లేబర్ రద్దు చేయాలి కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను యథాతథంగా కొనసాగించాలి లేని పక్షంలో భవిష్యత్తులో కార్మిక వర్గం చేసే పోరాటాలకు మోడీ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని కార్మిక హెచ్చరిస్తున్నాం కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్స్ ని అమలు చేస్తూ జివో రిలీజ్ చేసింది ఈ జివో అనేది వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం దీంట్లో చాలా దుర్మార్గమైనటువంటి సమ్మె హక్కుని తీసేసేటటువంటి చట్టం ఉంది యూనియన్ పెట్టుకునేటటువంటి హక్కు లేకుండా చేసే పరిస్థితి ఉంది కనీస వేతనం కూడా అడగలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది మొత్తం కార్మిక వర్గం యొక్క హక్కుల్ని పెట్టుబడిదారులకి తాకట్టు పెట్టే విధంగా ఈ లేబర్ కోడ్స్ ఉన్నాయి కాబట్టి వెంటనే ఈ లేబర్ ని రద్దు చేయాలని చెప్పని సిఐటిగా డిమాండ్ చేస్తా ఉన్నాం గతంలో ఇదే డిమాండ్ మీద దేశవ్యాప్తంగా సమ్మె జరిగింది అయినా కానీ మోడీ ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ ఈ రోజున అంబానీ అదానీలకి మడుదెత్తుతూ మొత్తం ప్రజల ఆస్తుల్ని ప్రజా సంపదని సహజవనాన్ని అంతా కూడా దోచిపెట్టేటందుకు రైతులు చేస్తా ఉన్నాడు దాంట్లో భాగంగానే కార్మికుల యొక్క శ్రమను కూడా దోచుకునే దానికోసం ఇటువంటి లేబర్ కోర్స్ అనేది కొత్తగా తీసుకొచ్చారు ఇది చాలా దుర్మార్గం దేశ ప్రజలకి కొనుగోలు శక్తి పడిపోయేటటువంటి ప్రమాదం అనేది దీంట్లో ఉంది దేశ ప్రజల యొక్క కొనుగోలు పడిపోతే ఈ వ్యవస్థ కూలిపోయే పరిస్థితి అనేది ఉంది కాబట్టి ఎప్పటికైనా సరే మోడీ ఏదైతే లేబర్ కోర్స్ ఇచ్చారో వీటిని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం